నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయన ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలయన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను. ఆయన నామము పవిత్రమైనది. ప్రభువు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనను విచ్ఛిన్నము కావించెను. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితరులకు అబ్రహామునకు అతని సంతతి వారికి తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడగు ఇశ్రాయేలునకు సహాయము చేసెను. మరియమ్మ 3 మాసములు ఎలిజబెతమ్మతో ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, ఈనాటి వేడుకను చూస్తూ ఉంటే మత్తయి సువార్త 2వ అధ్యాయము 6వ వచనం నాకు గుర్తుకు వస్తూ ఉన్నది. యూదయా సీమయందలి బెత్లెహేమా, నీవు యూదా పాలకులలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఏలయనా నీ ప్రజలైనటువంటి ఇశ్రాయేలును కాపాడేటటువంటి, రక్షించేటటువంటి కాపరి నీ నుండే వస్తాడు అనేటటువంటి మాటను మన ఈ బోయినపల్లి గ్రామానికి మనం వర్తింపజేసుకున్నట్లయితే, బద్వేలు విచారణలో ఉన్నటువంటి బోయినపల్లి గ్రామమా, నీవు ఆంధ్ర తిరుసభలో ఎంత మాత్రము అల్పమైన దానవు కావు. ఎందుకంటే నీ నుండి ఆరుగురు గురువులు నీ నుండి ఉద్భవించారు, ముగ్గురు కన్యాస్త్రీలు నీ నుండి వచ్చి ఉన్నారు. క్రీస్తునాథునందు మిక్కిలి ప్రియులకు సహోదరి సహోదరులారా, దివ్యబలి పూజ ఆరంభములో మన విచారణ గురువులు మనకు తెలియపరుస్తూ బద్వేలు విచారణకు మొట్టమొదటి గురువును అందించినటువంటి గ్రామము మన బోయినపల్లి గ్రామము. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు వందనాలు తెలియపరచుకుందాం. దివంగత గురుశ్రీ are Joseph స్వాముల వారు మన గ్రామం నుంచి రావటం, మన బద్వేలు విచారణకు ప్రప్రథమమైనటువంటి గురువుగా రావటం మనందరికీ కూడా గర్వకారణం. ఆ పిమ్మట మన గ్రామం నుండి ఎన్నుకొనబడినటువంటి గురువులు Reverend Father Andrew Prabhakar, Reverend Father Vijayarao, Reverend Father Chinnappa, ఇంకొక చిన్నప్ప, తర్వాత ఈరోజు మనం కొనియాడేటటువంటి Reverend Father Gollapalli David Sundar Raj. ఈ విధంగా ఈ ఆరుగురితో కాక ఇంకా చాలామంది వరుసలో ఉన్నారు. రానున్నటువంటి రోజుల్లో కూడా మన గ్రామం నుండి గురువులుగా అవటానికి సిద్ధపడుతూ ఉన్నారు. అలాగనే మన గ్రామం నుండి కన్యకామణులుగా ఎన్నిక చేయబడినటువంటి సిస్టర్ ఇందిరా ఫాతిమా కాంగ్రిగేషన్ మరియు సిస్టర్ నిర్మల జేఎంజే కాంగ్రిగేషన్ మరియు సిస్టర్ శిరీష ఎస్ఎంఐ కాంగ్రిగేషన్. వీరు కాక ఇంకా ఎవరైనా ఉన్నారని నాకంత ఐడియా లేదు, ఉన్నట్లయితే సంతోషం. ఈ విధంగా మన ఆంధ్ర తిరుసభకు మన బోయినపల్లి గ్రామం చాలా చక్కగా ఆరుగురు గురువులని ఇప్పటికీ, అలాగనే ఒక ముగ్గురు కన్యకాస్మనులను అందజేస్తున్నది. కాబట్టి దేవునికి స్తోత్రాలు వందనాలు తెలియపరచుకోవాలి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. ఈరోజు మనం కొనియాడేటటువంటి గురుత్వము మన సహోదరుడు, మన గ్రామ ముద్దుబిడ్డ, మన గ్రామములో పుట్టి నడయాడి విజ్ఞానములు అలవర్చుకొని మంచి ఆలోచనను అలవర్చుకొని ఈరోజు ఒక గురువుగా తనను తాను అభిషిక్తము గావించుకొని మన ముందు తన ప్రథమ కృతజ్ఞతా బలిని కొనియాడటం మన గ్రామానికి చాలా చాలా అదృష్టం, మన గ్రామానికి అది ఆశీర్వాదకరమైనటువంటి విషయం.
గత 26వ తారీఖున మా డాన్ బోస్కో ప్రొవిన్షియల్ హౌస్ హైదరాబాద్ నందు గల డాన్ బోస్కో ష్రైన్లో మన డేవిడ్ సుందర్రాజు గారి యొక్క గురు పట్టాభిషేక మహోత్సవం ఘనంగా జరిగింది. దానిని నిర్వహించడానికి his eminence cardinal పూల అంతోని గారు హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు వచ్చి ఆ యొక్క అభిషేక్తము గావించారు. మనందరికీ సుపరిచితులు, మన విచారణలో పనిచేసినటువంటి వారు ఈరోజు అంత ఉన్నతమైనటువంటి కార్డినల్ పొజిషన్లో ఉంటూ ఇటీవల మనకు ఎన్నిక చేయబడినటువంటి నూతన పాపుగారైనటువంటి లియో 14వ పాపు గారిని ఎన్నిక చేయటంలో కూడా వారి యొక్క పాత్ర ఎంతగానో ఉండటం, మరి వారు తన స్వహస్తాలతో మన నూతన గురువుని, మన గ్రామానికి చెందినటువంటి నూతన గురువుని అభిషేకము గావించి మనకు అందజేయటం చాలా చాలా మనకు గర్వకారణం. ఆ తరుణంలో పీఠాధిపతులు ప్రసంగం సమయంలో చెప్పినటువంటి మాట ఇక్కడ ఉన్నటువంటి గురువులు విన్నారు, బంధువులు కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. వారు ఎన్నో సంవత్సరాలుగా బద్వేలు విచారణలో పనిచేస్తూ ఉండగా మన గ్రామాన్ని గుర్తుపెట్టుకున్నారు. మన గ్రామంలో మన డేవిడ్ సుందర్ వారి యొక్క తండ్రి దావీదు గారిని మనందరికీ సుపరిచితులు, చలం గారుగా మనందరికీ తెలుసు, మాకు చలం మామ అవుతారు. వారిని ఆయన చాలా చక్కగా గుర్తుపెట్టుకొని ఒక మంచి కథోలిక క్రైస్తవుడు అనేటటువంటి కితాబునిచ్చారు. అంతేకాకుండా ఆయన ఎప్పుడు కూడా కథోలిక విశ్వాసం వైపుకు మొగ్గు చూపేటటువంటి వ్యక్తి, ఒక ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వ్యక్తి, ఒక ఉన్నతమైనటువంటి భావాలను కలిగినటువంటి వ్యక్తి. తన యొక్క పిల్లలకు మంచి క్రమశిక్షణ, దైవ భీతి, మంచి విధంగా వారు వృద్ధిలోకి రావాలి అని చెప్పేసి వారిని మంచి విజ్ఞానాన్ని ఇవ్వటానికి ఆయన ఎంతగానో తాపత్రయపడినటువంటి విషయాన్ని ఆ రోజు కార్డినల్ పూల అంతోని గారు అక్కడ చేరినటువంటి అందరితో కూడా పంచుకున్నారు. మన గ్రామాన్ని గుర్తుపెట్టుకొని మన గ్రామంలో జరుగుతూ ఉన్నటువంటి మంచిని, మన గ్రామంలో ఉన్నటువంటి కథోలిక విశ్వాసాన్ని ప్రియ సహోదరి సహోదరులారా ఎంతగానో అందరికీ కూడా తెలియపరిచినటువంటి వ్యక్తి. మరి ఒకసారి మనం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రాలు వందనాలు తెలియపరచుకుందాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ యొక్క చరిత్ర కేవలం ఏదో మన గ్రామం యొక్క గొప్పతనం గురించి చెప్పుకోవటం కాదు. మరి అంత విశిష్టత కలిగినటువంటి గ్రామము ఈరోజు ఎంతవరకు కథోలిక విశ్వాసములో మనగలుగుతూ ఉన్నది, ఐక్యత కలిగి సకుటుంబ సమేతంగా ఒక సంఘముగా దేవుని ఆలయంలో ప్రార్థన చేసుకోగలగటం అనేటటువంటిది ఒకసారి మనం అందరం కూడా ఆలోచన చేయవలసినటువంటి విషయం. మనకున్నటువంటి భేదాభిప్రాయాలను వదిలిపెట్టి మన యొక్క విశ్వాసాన్ని ఇంకా పటిష్టపరచుకోవటానికి ఇంకా ఎక్కువగా మన గ్రామం నుండి తిరుసభకు గురువులను, మఠకన్యలను అందజేసేటటువంటి దైవభీతి కలిగినటువంటి వాతావరణాన్ని, ఐకమత్యం కలిగినటువంటి వాతావరణాన్ని, తిరు కుటుంబాన్ని పోలి జీవించేటటువంటి వాతావరణాన్ని మన యొక్క బిడ్డలకు అందజేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది అని చెప్పేసి ఈనాడు మనం జరుపుకునేటటువంటి పండుగ మనందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, గురుత్వం యొక్క గొప్పతనం గురించి మనం ఎంత చెప్పుకున్నా సరే అది తక్కువగానే అనిపిస్తూ ఉంది. ఒకసారి ఒక గురువు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారంట. అతనితో పాటు ఒక పోలీస్ అధికారి కూడా ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నారు. పోలీస్ అధికారి ఫాదర్ గారిని చూడగానే కొంచెం ఆయన విమర్శించాలి, ఆయన గురించి కొన్ని జోకులు చెప్పాలి అని చెప్పేసి గురువు దగ్గరికి వెళ్ళి, ఫాదర్ గారండి, ఒక గురువుకి ఒక గాడిదకి వ్యత్యాసం ఏంటో మీకు తెలుసా అని చెప్పేసి అడిగారంట. పాపం ఆ ఫాదర్ గారు చిన్నపుచ్చుకున్నారు. అయ్యా నాకు తెలియదయ్యా అని చెప్పగానే పోలీస్ అధికారి అన్నారంట, ఒక గురువు ప్రార్థన చేస్తూ ఉంటే అది ఎలా ఉంటుందంటే ఒక గాడిద అరిచినట్లుగా ఉంటుంది, అదే వ్యత్యాసము అని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. పాపం గురువు గారు ఎంతగానో మనసు నొచ్చుకున్నారు, నన్ను గాడితో పోలుస్తూ ఉన్నాడా అని చెప్పేసి. సరే, పోలీసు అధికారి వంతు అయిపోయింది. ఇప్పుడు గురువు కూడా అడిగారు, అయ్యా నువ్వు పోలీసు అధికారి కదా, ఒక పోలీసు అధికారికి మరియు ఒక గాడిదకు వ్యత్యాసం ఏంటో నీకు తెలుసా అని చెప్పేసి అడిగారంట. ఇప్పుడు పాపం పోలీసు కొంచెం చిన్నపుచ్చుకున్నాడు. ఫాదర్ గారు అంటే నాకు తెలియదు అని చెప్పగానే గురువు అన్నాడంట, ఒక పోలీస్ అధికారికి ఒక గాడిదకు వ్యత్యాసం ఏంటంటే వ్యత్యాసమే లేదని చెప్పేశాడు. ఒక గాడిదకు ఒక పోలీస్ అధికారికి వ్యత్యాసం లేదు అని చెప్పేసి ఆయన గురువు చెప్పడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరులారా, గురుత్వం గురించి ధ్యానం చేస్తూ ఉన్నటువంటి మనము ఈరోజు ఒక యాజక వర్గంలోనికి బదిలీ చేయబడినటువంటి మన గొల్లపల్లి డేవిడ్ సుందర్రాజు గారి యొక్క గురుత్వం గురించి ధ్యానం చేస్తూ దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నటువంటి మనము ఆ యొక్క గురుత్వం యొక్క విశిష్టతను కొద్దిసేపు ధ్యానం చేసుకోవటం మంచిది. మన ప్రభు అయిన యేసుక్రీస్తే నిత్యుడైన శాశ్వతుడైనటువంటి గురువు.
అమెరికా దేశానికి చెందినటువంటి ఒక వ్యక్తి, బిల్లీ గ్రాహం అనేటటువంటి వ్యక్తి, ఆయన గొప్ప అమెరికన్ ఇవాంజలిస్ట్. ఆయన చేతుల మీదుగా అమెరికన్ ప్రెసిడెంట్స్ ఒక 5 మంది, రిపబ్లికన్స్ కావచ్చు, డెమోక్రాట్స్ కావచ్చు, వాళ్ళు ఒక 5 మంది ఆయన చేతుల మీదుగా ప్రెసిడెంట్స్గా ఎన్నిక చేయబడ్డారు. ప్రమాణము ఆయన చెబుతుంటే వారు రిపీట్ చేసేటటువంటి గొప్ప ఘనతను పొందినటువంటి బిల్లీ గ్రాహంను కొంతమంది మెంబర్స్ అడిగారంట, అయ్యా నీకు ఇంత పలుకుబడి ఉంది, నీకు ఇంత డబ్బులుంది, నువ్వు శాసిస్తే ఏదైనా జరుగుతుంది, మరి 5 మంది ప్రెసిడెంట్లు నీ చేతుల మీదుగా ప్రమాణ స్వీకారం చేశారు, అలాంటిది నువ్వు ఎందుకు అమెరికన్ ప్రెసిడెంట్ కాకూడదు, నువ్వెందుకు అమెరికన్ ప్రెసిడెంట్గా నిలబడకూడదు, మేమందరం కూడా నీకు ఓట్లేస్తాము, నువ్వు గెలుస్తావు, అమెరికన్ ప్రెసిడెంట్ అవుతావు అని చెప్పినప్పుడు ఆ యొక్క బిల్లీ గ్రాహం సమాధానం ఇచ్చింది ఈ విధంగా ఇస్తూ ఉన్నాడు. How will I descend so low to become American president, having walked with God to now start walking with man? అనగా నేను ఒక సువార్థికుడుగా ఉంటూ ఉన్నాను, ఒక సువార్తను ప్రకటించేటటువంటి వాడినిగా ఉంటూ ఉన్నాను, మరి నన్ను నేను అంత అధోగతికి, అంటే అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యేటంత అధోగతికి నన్ను నేను ఎందుకు తీసుకుని వెళ్తాను? ఇప్పటి వరకు నేను దేవునితోనే నడియాడాను, నేను ఆయనతోనే నడుస్తాను, మానవ మాతృలతో నేను నడవను అని చెప్పేసి గొప్ప విషయాన్ని, అనగా సువార్తను ప్రకటించడంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని ఈ లోకం ఇచ్చేటటువంటి పేరు ప్రఖ్యాతులు కాదు కదా, ధనము కాదు కదా, ఆస్తిపాస్తులు కాదు కదా, ఇక ఏది కూడా నాకు దానితో సరి సమానము రాదు. నేను ఆ విధమైనటువంటి ఉన్నత స్థితిలో ఉన్నాను, ఒక అమెరికన్ ప్రెసిడెంట్ అయ్యేటటువంటి తక్కువ స్థితికి నేను రానే రాను అని చెప్పేసి ఆయన సమాధానం ఇస్తూ ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, సువార్తను ప్రకటించటం, సువార్థికుడుగా మారడం, ఒక గురువుగా తన యొక్క జీవితాన్ని తను పరిపూర్తిగా అంకితం చేసుకోవటము ఒక అమెరికన్ ప్రెసిడెంట్ కంటే కూడా ఉన్నతమైనటువంటి స్థాయి. ఈ లోకంలో ఇచ్చేటటువంటి ఏ ధనము కూడా దాన్ని పూడ్చలేనటువంటి ఆ ఉన్నతమైనటువంటి స్థాయి అని చెప్పేసి తిరుసభ మనకు తెలియపరుస్తూ ఉన్నది. మనందరం కూడా విశ్వసించవలసినటువంటి విషయం. మదర్ తెరెసా గారు 1990 సంవత్సరంలో రష్యా దేశం నుంచి ఆమెకు ఒక లెటర్ వస్తూ ఉంది. ఆ యొక్క లెటరు రష్యా దేశాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి గోర్బచేవ్ అనేటటువంటి నాయకుడు ఆమెకు రాస్తూ ఉన్నాడు. అమ్మా మదర్ తెరెసా గారండి, మీరు ప్రపంచమంతటా మీ సిస్టర్స్ ఎన్నో సేవలు చేస్తున్నారు, అభాగ్యులను ఆదుకుంటూ ఉన్నారు, మీరు కూడా మా దేశమైనటువంటి రష్యా దేశానికి వచ్చి మీ యొక్క ప్రకటన చేయండి, మీ యొక్క సేవలు మాకు అందించండి అని చెప్పేసి ఆహ్వానం పలుకుతూ మదర్ తెరెసా గారు గోర్బచేవ్ గారు మదర్ తెరెసాకు లేఖ రాస్తూ ఉన్నారు. లేఖను చదివినటువంటి మదర్ తెరెసా గారు తిరిగి ప్రతిస్పందన ఆమె రాస్తూ ఉన్నటువంటి లేఖలో, ఇదిగో మీ రష్యా దేశం ఒక కమ్యూనిస్ట్ దేశం, అంటే ఏ మతాన్ని కూడా ప్రోత్సహించదు, మత స్వేచ్ఛ ఎవరికి ఇవ్వరు, ఎవరి మతాన్నైనా సరే వారు స్వతహాగా పాటించుకునేటటువంటి హక్కు ఎవరికి లేదు. మరి మేము క్రైస్తవులముగా ఉంటూ ఉన్నాం, యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వారిని. మాకు ప్రతిరోజు కూడా దివ్య సత్ప్రసాదంలో ఉన్నటువంటి యేసు ప్రభువును అందజేసేటటువంటి గురువులు మాతో రావటానికి మీరు అంగీకరించినట్లయితే తప్పనిసరిగా నేను మా సిస్టర్లను తీసుకొని, మీరు అనుమతించేటటువంటి గురువులు తీసుకొని మీ దేశంలో అడుగు పెడతాను, మీకు సేవలు చేస్తాను అనేటటువంటి మాటను మదర్ తెరేసా గారు ఖరాఖండిగా రాసి పంపిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభుని సైతము శాసించేటటువంటి, యేసు ప్రభుని సైతము ఈ లోకానికి తీసుకొని వచ్చేటటువంటి, యేసు ప్రభుని సైతము ఒక సామాన్యమైనటువంటి దివ్య సత్ప్రసాద రూపంలో మనకు అందజేసేటటువంటి ఆ యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి స్థితి, ఆ యొక్క గొప్ప ఉన్నతమైనటువంటి బాధ్యత గురువుగా ఒక కథోలిక గురువుకు మాత్రమే ఉంటూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అంతటి ఉన్నతమైనటువంటి స్థితికి ఈరోజు మన సహోదరుడు, మన గ్రామ ముద్దుబిడ్డ అయినటువంటి గొల్లపల్లి సుందర్, డేవిడ్ సుందర్ గారు పిలువబడుతూ ఉన్నారు. కాబట్టి ఆ యొక్క గొప్పతనాన్ని మనము గమనించాలి. ఆ యొక్క గొప్పతనాన్ని మనం ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఆ యొక్క మనం ఇచ్చేటటువంటి గౌరవం ద్వారా పొందుకునేటటువంటి ఆశీర్వాదాల కోసం మనం ఎదురు చూస్తూ జీవించాలి అనేటటువంటి విషయాన్ని తిరుసభ మనకి ఈరోజు తెలియపరుస్తూ ఉంది. కథోలిక గురువు యొక్క విశిష్టత కేవలము ఎవరైతే ఆయనను పిలుచుకుంటూ ఉన్నారో ఆయన వద్ద నుంచే వారికి ఆ యొక్క విశిష్టత అనేటటువంటిది లభిస్తూ ఉన్నది. ఈరోజు మనము రెండో పట్టణంలో చదువుకొని ఉన్నాం. హెబ్రీయులకు రాయబడిన లేఖ 5వ అధ్యాయం 1వ వచనము. ప్రతి ప్రధాన యాజకుడు ప్రజల నుండి ఎన్నుకోబడి, మనం చెప్పుకున్నటువంటి మన గ్రామంలో నుంచి ఆరుగురు గురువులు అవుతూ ఉండగా ఈ ఆరుగురు కూడా ఏదో వాళ్ళ తల్లిదండ్రుల ప్రోత్సాహమే కావచ్చు, ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి భక్తి మర్యాదలే కావచ్చు, ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి మంచి మనస్సు కలిగినటువంటి వారి యొక్క మంచి మర్యాదలే కావచ్చు, వీటి వలన వారు గురువులు అయ్యారు అని అంటే అది పొరపాటే ప్రియ సహోదరి సహోదరులారా. ఎందుకంటే కేవలము దేవుడే స్వయముగా వారిని ఏరి కోరి ఎన్నుకుంటూ ఉన్నారు. ఇది స్వతహాగా వారి యొక్క నిర్ణయం కాదు, వారి యొక్క తల్లిదండ్రుల యొక్క నిర్ణయం అసలే కానే కాదు. పిలువబడినటువంటి వారు ధన్యులు కాదు, పిలుచుకునేటటువంటి వారి యొక్క ధన్యత. అనగా స్వయంగా యేసు ప్రభు వారిని పిలుచుకుంటూ ఉన్నారు కాబట్టి యేసు ప్రభువే ధన్యతను పొందుకునేటటువంటి వ్యక్తిగా ఉంటూ ఉన్నాడు.
హెబ్రీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం, దేవుని పిలుపు వలన మాత్రమే ఈ యొక్క గురుత్వం అనేటటువంటిది వస్తూ ఉన్నది. అంతేకాని మనలో ఉన్నటువంటి గొప్ప గొప్ప లక్షణాల వలన కానీ, నైపుణ్యాల వలన కానీ, స్కిల్స్ వలన కానీ, టాలెంట్స్ వలన కానీ మనం ఎవ్వరం కూడా పిలువబడటం లేదు. ప్రియా సహోదరి సహోదరులరా, ఇక్కడ మన ముందు ఈరోజు నూతన గురువుగా ఉంటూ ఉన్నటువంటి డేవిడ్ సుందర్ రాజ్, మా డాన్ బోస్కో సభకు చెందినటువంటి వ్యక్తి. గత 10 సంవత్సరాలుగా నేను అతన్ని గమనిస్తూ వస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను ఆయన కంటే ముందు మా యొక్క సభలో చేరినటువంటి వ్యక్తిని. మరి ఆ యొక్క గురుత్వం అతని ఆ యొక్క నూతన గురువులైనటువంటి డేవిడ్ సుందర్ రాజులో ఎన్నో నైపుణ్యాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడే మీరు చక్కగా ఆలకించారు, సువిశేషాన్ని ఎంతో చక్కగా పాడగలిగారు. ఆయన మనకు దైవార్చన గీతాలను కూడా రాయటానికి దేవుడు అతనికి మంచి జ్ఞానాన్ని ప్రసాదించారు. మంచిగా పాటలను కంపోజ్ చేసేటటువంటి ఘనతనిచ్చారు. చక్కగా కీబోర్డు వాయించేటటువంటి చక్కగా ఇచ్చారు. చక్కగా ఆటలు ఆడగలరు, పాటలు పాడగలరు. చదువుల్లో బయోటెక్నాలజీ, ఎంఎస్సి బయోటెక్నాలజీ వారు చేసి ఉన్నారు. ఇప్పటి వరకు మా సభలో ఇప్పటి వరకు మాకు తెలిసినటువంటి వారు ఎవరు కూడా లేరు అంత ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నటువంటి వ్యక్తి. మరి ఇన్ని నైపుణ్యాలను కలిగినటువంటి ఈ యొక్క డేవిడ్ సుందర్ రాజు ఈరోజు దేవుడు తనని ఒక గురువుగా ఎన్నుకున్నాడంటే ఈ యొక్క నైపుణ్యాలను అన్నీ కూడా చూసి దేవుడు ఎన్నుకున్నాడు అని అనుకున్నట్లయితే మనం పొరపాటు పడుతూ ఉన్నాం. దేవుడు ఒకసారి ఆయన మనల్ని పిలుచుకుంటూ ఉన్నట్లయితే మనకు అవసరమైనటువంటి అన్ని లక్షణాలను, అన్ని నైపుణ్యాలను ఆయనే స్వతహాగా ఇస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన ఇన్ని నైపుణ్యాలు కలిగి ఉన్నాడంటే దేవుని స్తోత్రాలు, వందనాలు. ఈ అన్ని నైపుణ్యాలను కూడా ప్రభు యొక్క నామానికి ఘనత, మహిమ చేకూర్చేటటువంటి విధంగా, all for the glory of God, అన్ని కూడా దేవునికి మహిమ చేకూర్చేటటువంటి విధంగా వినియోగించిన రోజే ఆయన యొక్క గురుత్వానికి ఒక సార్థకత అనేటటువంటి ఉంటూ ఉన్నది. ఏదో నాకున్నటువంటి నైపుణ్యాలు నలుగురికి ప్రదర్శించి నలుగురు అబ్బా you are great అంటే కాలర్ ఎగరేసుకోవటము గురుత్వము కానే కాదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంతవరకైనా సరే దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అనుభవాన్ని, దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క లక్షణాలను, దేవుడు నాకు ఇచ్చినటువంటి నైపుణ్యాన్ని సర్వస్వం కూడా నేను ఆయనకే నేను సమర్పించుకోవాలి అనేటటువంటి ఆలోచన మనలో ఎప్పుడైతే ఉంటూ ఉన్నదో ఒక గురువు తన యొక్క జీవితం యొక్క సార్థకతను ఆయన పొందుకుంటూ ఉన్నారు అని చెప్పేసి మనం గమనిస్తూ ఉన్నాం. యోహాను సువార్త 15వ అధ్యాయం 16వ వచనములో, మీరు నన్ను ఎన్నుకొనలేదు కానీ నేను మిమ్ము ఎన్నుకొంటిని అనేటటువంటి మాటను యేసు ప్రభు ఈరోజు మనల్ని ఉద్దేశించి చెబుతూ ఉన్నాడు. ఎవరిని ఆయన సాన్నిధ్యాన్ని పిలుచుకోవాలనో, ఎవరిని ఆయన పీఠం చెంతకు పిలుచుకోవాలనో అనేటటువంటిది కేవలము ప్రభువుకు మాత్రమే వర్తించేటటువంటిది. ఆయన ఎన్నుకోవటం లేదు, కానీ స్వయంగా యేసు ప్రభువే ఆయన ఎన్నుకుంటూ ఉన్నాడు. తన యొక్క సాన్నిధ్యానికి ఒక గురువుగా ఆయనను పిలుచుకుంటూ ఉన్నారు.
మార్కు సువార్త 3వ అధ్యాయం 13వ వచనములో, పిదప ఆయన పర్వతము పైకి ఎక్కి తాను కోరుకొనిన వారిని పిలువగా వారు ఆయన యొద్దకు వచ్చిరి. డేవిడ్ సుందర్రాజు వారి యొక్క ఇంట్లో ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, ఇద్దరు అక్కలు ఉన్నారు. మరి వారిని దేవుడు పిలుచుకోవటం లేదు ప్రియ సహోదరి సహోదరులారా. కానీ డేవిడ్ సుందర్రాజును మాత్రమే దేవుడు పిలుచుకుంటూ ఉన్నారు. అనగా ఆయన కోరుకున్నటువంటి వారిని ఆయన పిలుచుకుంటూ ఉన్నారు. అంటే వారి సహోదరి సహోదరులు దేవుడు పిలుచుకోవటం లేదని కాదు, కానీ వారిని పిలుచుకుంటూ ఉన్నారు, వారిని క్రైస్తవ జీవితానికి పిలుచుకుంటూ ఉన్నారు, వారిని వివాహ జీవితానికి పిలుచుకుంటూ ఉన్నారు. కానీ డేవిడ్ సుందర్రాజును మాత్రం నీవు నా పీఠము చెంత నా ప్రజల కోసం బలులను అర్పించాలి, నా ప్రజలకు నాకు ఒక మధ్యవర్తిగా నువ్వు ఉండాలి, ఒక నా మాటను ప్రకటించేటటువంటి ఒక ప్రవక్తగా నువ్వు ఉండాలి, నా యొక్క సందేశాన్ని ఇతరులకు అందించేటటువంటి బిడ్డగా ఉండాలి, ఒక అనుసంధానకర్తగా నువ్వు ఉండాలి అని చెప్పేసి దేవుడు ఆయనను ప్రత్యేకంగా పిలుచుకుంటూ ఉన్నారు ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి మన యొక్క పిలుపు, దైవ పిలుపు అనేటటువంటిది ఏదో నా సొంత ఇష్టముతోనో నాకున్నటువంటి నైపుణ్యంతోనో నేను సంపాదించుకునేటటువంటిది కానే కాదు. ఆయన అనంత కృపలో, ఆయన అనంత ప్రేమలో కొంతమందిని ఎన్నుకొని తన యొక్క పనిని వారికి అప్పచెబుతూ ఉన్నాడు అనేటటువంటి విషయం అక్కడ మనకు తేట తెల్లమవుతూ ఉన్నది. మరి ఎందుకు దేవుడు పిలుచుకుంటూ ఉన్నారు? అదే వచనంలో దేవుడు చెబుతూ ఉన్నాడు. ఆయన వారిని ఎందుకు పిలుచుకుంటూ ఉన్నాడంటే ఆయనతో ఉండటానికి మరియు ఆయన యొక్క సువార్తను ప్రపంచ నలుమూలలా చాటడానికి, పంపబడటానికి వారిని పిలుచుకుంటూ ఉన్నారు. అనగా ఈరోజు గురువుగా మన ముందు నిలబడినటువంటి డేవిడ్ సుందర్రాజ్ ఎంత ఎక్కువగా దేవునితో మమేకమై జీవిస్తాడో అంత ఎక్కువగా ఆయన ప్రభువుని ప్రకటించగలరు. ఆయన ఎంత ఎక్కువగా దేవునితో శిష్యరికాన్ని చేస్తాడో, ప్రార్థనలో సమయాన్ని గడుపుతాడో, వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన, సంఘ ప్రార్థన, ఒక కమ్యూనిటీగా కలిసి దేవునితో ప్రార్థన చేస్తూ గడుపుతాడో అంత ఎక్కువగా తన సువార్త పరిచర్యలో, మరి ముఖ్యంగా పునీత జాన్ బోస్కో గారు చూపించినటువంటి పేద యువత ఆత్మల రక్షణ యొక్క పరిరక్షణలో ఆయన అంతగా వెలసిల్లేటటువంటి పరిస్థితి. ఆయన ఎంత తక్కువగా దేవునితో గడుపుతాడో అంత తక్కువగా సువార్త పరిచర్యలో కూడా ఉండేటటువంటి పరిస్థితి. కాబట్టి దేవుడు తన వారిని ఎన్నుకొనగా తన చెంత ఉండటానికి మరియు తన యొక్క ప్రకటనను చేయటానికి వారిని పిలుచుకుంటూ ఉన్నారు. ఇది స్వయంగా దేవుని యొక్క ఇనిషియేటివ్. దేవుడే మొట్టమొదటి అడుగు అతని వైపు వేస్తూ ఉన్నాడు అని చెప్పేసి మనం గమనించాలి. మరి ఇంత దేవుడు చేస్తూ ఉండగా మరి ఆయన చేయాల్సిందేంటి? పిలిచినటువంటి పిలుపుకు బదులివ్వటము. ఇదిగో దేవా, నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో ప్రభువా, నువ్వు నాకు ఇచ్చినటువంటి జీవితాన్ని పరిపూర్తిగా నేను నీకు సమర్పించుకుంటూ ఉన్నాను. ఒక సర్వసంగ పరిత్యాగిగా, ఇక నాదంటూ ఏమి లేదు, నా కుటుంబము నాకు లేదు, నా ఊరు నాకు లేదు, నువ్వు నాకు ఎక్కడికైతే పంపిస్తావో వారే నా బంధువులు, అదే నా ఊరు, నేను వారి కోసమే నా యొక్క జీవితాన్ని నేను అక్కడ గడపాలి. నా యొక్క సమయాన్ని, నాకున్నటువంటి విలువైన శక్తిని, నాకున్నటువంటి జ్ఞానాన్ని, నాకున్నటువంటి సామర్థ్యాలన్నింటినీ కూడా నీవు నన్ను ఎక్కడికైతే పంపిస్తావో నేను వారి కోసం జీవించాలి, ఎందుకంటే నువ్వు నన్ను పిలుచుకొని ఉన్నావు కాబట్టి. ఇక్కడ ఆయన యొక్క బదులు ఏ విధంగా ఉండాలంటే, నా అనేటటువంటి వారు, నా సొంత బంధువులు, నా తోబుట్టువులు, నా తల్లిదండ్రులు, వారందరూ కూడా సెకండరీ, రెండవ స్థానమే. ప్రప్రథమమైనటువంటి స్థానం దేవుడు ఎక్కడైతే తనను పంపిస్తూ ఉన్నాడో తన యొక్క గురుత్వ జీవితాన్ని పరిపూర్తిగా వారి కోసం పణంగా పెట్టడమే ప్రభువు అతని నుండి, ఇక్కడ ఉన్నటువంటి గురువులందరైనటువంటి మా అందరి నుండి కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి కొన్నిసార్లు మనం అనుకుంటూ ఉంటాం, మరి మన గ్రామం నుంచి ఇంతమంది గురువులు అయ్యారు, మనకేం వస్తుంది, మనకేం చేశారు వాళ్ళు. పొరపాటు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మమ్మల్ని ఈరోజు పిలుచుకుంటూ ఉన్నటువంటిది నీ తల్లిదండ్రులకు నువ్వు సేవ చేయటానికి కాదు, నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకోవటానికి కాదు, నీ గ్రామాన్ని నువ్వు చక్కబెట్టుకోవటానికి కాదు. నేను పంపించినటువంటి ప్రజల దగ్గరికి నువ్వు వెళ్ళాలి, వారి కోసం నువ్వు జీవించాలి, వారి కోసం నీ యొక్క జీవితాన్ని ఒక పణంగా నువ్వు పెట్టాలి అని చెప్పేసి ప్రభు వారి నుండి కోరుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, పునీత జాన్ బోస్కో గారు గురువు అవుతూ ఉన్నటువంటి తరుణంలో అతని తల్లి మమ్మ మార్గరెట్ అతన్ని పిలిచి చెబుతూ ఉంది, అయ్యా ఈరోజు నువ్వు గురువు అవుతున్నావు కదా, గురువు అవటం అంటే అర్థం ఏంటంటే బాధలను భరించడం ప్రారంభమవుతుంది నీ జీవితంలో. అంతేకాదు, ఈ యొక్క గురుత్వం ద్వారా నువ్వు ఏ రోజైనా సరే ధనికుడు అయినట్లయితే నేను నీ ఇంటిలో అడుగు పెట్టను అని చెప్పేసి చెబుతూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఎంత గొప్ప తల్లి మమ్మ మార్గరెట్, పునీత జాన్ బోస్కో గారి తల్లి. నువ్వు నీ గురుత్వం ద్వారా ధనికుడమైనట్లయితే నేను నీ కుటుంబంలో, నీ ఇంట్లో నేను అడుగు పెట్టను. ప్రియ సహోదరి సహోదరులారా, గురుత్వం నుంచి ప్రభువు కోరుకునేటటువంటి బదులు తన ఆపాదమస్తకం తనను తాను పరిపూర్తిగా దేవుని కోసం అంకితము చేసుకునేటటువంటి బిడ్డగా ప్రభువు తయారవ్వాలి అని చెప్పేసి ప్రభువు ఈ యొక్క గురువు నుండి కోరుతూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి గురువులందరి నుంచి కోరుతూ ఉన్నారు. మరి ఈరోజు మనం ఇంత గొప్పగా ఆ యొక్క డేవిడ్ సుందర్రాజ్ గురువు కోసం మనం ప్రార్థన చేస్తూ ఉండగా దేవుడు పిలిచినటువంటి ఆ యొక్క పిలుపుకు ఆయన ఎస్ అని చెప్పేసి బదులు చెబుతూ ఉన్నాడు. ఇక ఈ రోజు నుంచి అతని జీవితాంతం కూడా చివరి శ్వాస వరకు కూడా ప్రభు కోసం జీవించేటటువంటి వ్యక్తిగా ఆయన మారాలి.
ఆయన ప్రార్థన చేయాలి. ఒక గ్రామస్తులైనటువంటి మనము, బంధుమిత్రులమైనటువంటి మనమందరం కూడా ఆయన కోసం మనం ప్రార్థన చేస్తూ మన గ్రామం నుంచి గురువులైనటువంటి వారందరూ కూడా ప్రభువు ఇచ్చినటువంటి పిలుపుకు బదులు చెబుతూ ఎల్లప్పుడూ కూడా ఇదిగో ప్రభువా, నా జీవితం అంతా కూడా నీ కోసం సమర్పిస్తూ ఉన్నాను, ఇక నాదంటూ ఏమీ లేదు, నాకున్నదంతా కూడా నీదే అనేటటువంటి విధంగా మన యొక్క క్రైస్తవ జీవితాన్ని, గురుత్వ జీవితాన్ని జీవించినప్పుడు నిజమైనటువంటి గురుత్వానికి సార్థకత అనేటటువంటిది నెలకొంటూ ఉన్నది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ విధమైనటువంటి ఉన్నత భావాలను కలిగి ఇక సర్వస్వము ఆయనకు సమర్పించేటటువంటి బిడ్డగా మనల్ని మనం తయారు చేసుకోవటానికి ఇక్కడ గురువుగా ఎన్నికైనటువంటి యొక్క నూతన గురువు తన యొక్క జీవితాన్ని పరిపూర్తిగా దేవునికి అంకితం చేసుకోవటానికి అతని కోసం ప్రార్థన చేద్దాం. అతన్ని, అతని కుటుంబాన్ని దేవుడు మెండుగా దీవించాలని, అలాగే స్వర్గీయులైనటువంటి వారి తండ్రి యొక్క చలం గారి యొక్క ఆత్మ నిత్య విశ్రాంతిని పొందాలి అని చెప్పేసి మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. వారు నిండైనటువంటి గురుత్వాన్ని జీవించడం ద్వారా మన యొక్క గ్రామము ఆశీర్వదింపబడాలని చెప్పేసి ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.